ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. మనం Aranya kaanda ముందు భాగంలో ఏం తెలుసుకున్నామో ఒకసారి చూద్దామండి. సీతమ్మ తల్లిని కాపాడేందుకు జటాయువు తన సాయశక్తులా ప్రయత్నించి తన ప్రాణాలని పోగొట్టుకుంది. అలాంటి జటాయువుకు శ్రీరామచంద్రమూర్తి అంత్యక్రియలు పూర్తి చేసి ఆ తర్వాత రామలక్ష్మణులిద్దరూ కూడా ఈ దక్షిణ దిక్కుకు ప్రయాణమాన్ని మొదలుపెట్టారు. ఎందుకంటే జటాయువు చెప్పింది రావణాసురుడు సీతమ్మ తల్లిని దక్షిణ దిక్కుగా తీసుకెళ్లాడు అని. అందుకే వారు దక్షిణ దిక్కుకు ప్రయాణం మొదలుపెట్టారు. వారు దండకారణ్యములో క్రౌంచారణ్యం అనే ప్రదేశానికి చేరుకునేసరికి విచిత్రంగా భయంకరంగా ఉన్న కబంధుడు అనే రాక్షసుడు వారి ఎదురుగా వచ్చి నిలబడ్డాడు. అతనికి తల, మొండెం ఇలాంటివేవీ లేవండి. అతని పొట్టకే ఒక పెద్ద కన్ను, పెద్ద నోరు, పెద్ద పెద్ద కూరలు ఉన్నాయి. ఎంత దూరమైనా సరే సాగగలిగే పెద్ద పెద్ద రెండు చేతులు ఉన్నాయి. అతని అరుపులకు అడవంతా కూడా దద్దరిల్లిపోతూ ఉంటుంది. అలాంటి రాక్షసుడు వీరిద్దరికీ ఎదురుపడ్డాడు. తరువాత ఏం జరగబోతుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. హాయ్, హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. అయితే అండి, ఈ కబంధుడు అనే రాక్షసుని యొక్క వృత్తాంతమంతం కూడా చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి మనం ఒక వీడియో అనేది చేసుకున్నాం కదా, దాని యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి మీరు చూడండి, మీకు చక్కగా అర్థమవుతుంది. అయితే ఈ కబంధుడు అనే రాక్షసుడు రామలక్ష్మణులిద్దరినీ కూడా గట్టిగా పట్టుకొని తినేయాలని చూస్తూ ఉంటే వాళ్ళు అతన్ని సంహరించి అతనికి శాప విమోచనాన్ని ప్రసాదించి ఆ కబంధునికి అంత్యేష్టి చివరి సంస్కారం చేసి అతనికి మోక్షాన్ని ప్రసాదించారు. శాప విమోచనాన్ని పొందిన కబంధుడు రామలక్ష్మణులకు, అయ్యా, మీరు తుంగానదీ తీరాన కిష్కింద అనే ప్రాంతం ఉంది, అక్కడ సుగ్రీవుడు మీకు హెల్ప్ చేస్తాడు, సీతమ్మ జాడను తెలుసుకోవడంలో అతను మీకు సహాయం చేస్తాడని కబంధుడు చెప్పి దైవధామానికి వెళ్ళిపోయాడు. కబంధుడు దైవధామానికి వెళ్ళడానికి ముందు శ్రీరామచంద్రునికి లక్ష్మణునికి కూడా ఒక ఆరు ఉపాయాలను, ఎవరైనా దేనిలో అయినా విజయాన్ని సాధించాలంటే ఈ ఆరు ఉపాయాలని అనుసరిస్తే తప్పకుండా విజయాన్ని సాధిస్తారు అని ఆరు ఉపాయాలు చెప్పారు. అది కబంధుడు స్టోరీలో ఉంది. దాని లింక్ నేను తప్పకుండా మీకు పెడతాను. ఆ కబంధుడి స్టోరీ తప్పకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అక్కడి నుండి రామలక్ష్మణులు కిష్కిందకు బయలుదేరారు. మార్గమధ్యంలో వీరు మతంగముని ఆశ్రమానికి వెళ్ళారు. అక్కడ ఎవరెవరున్నారో మీకు తెలుసు కదండి. మనం ఆ స్టోరీ ముందు ఒక వీడియోలో చెప్పుకున్నాం కదా, శబరిమాత అనే వీడియోలో. అయినా కూడా మనం ఈ వీడియోలో కూడా మధ్యలో ఒకసారి ఆ తల్లి చరిత్రను గుర్తు చేసుకుందాము. రామలక్ష్మణులను శబరిమాత ఎంతగానో ఆదరించి వారి యొక్క సేవ అనేది చేసుకుంది. శ్రీరాముడు శబరిమాతను చూసి ఇలా అంటున్నారు, అమ్మా, వైకుంఠానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నావా?
నీ సాధన అనేది బాగా జరుగుతుందా తల్లి? కోపాన్ని నియంత్రణలో ఉంచుకున్నావా? అన్నపానాదులన్నీ కూడా భగవద్ అర్పణగా చేస్తున్నావా? భౌతిక విషయాల పట్ల మోహం అనేది తొలగించుకున్నావా అంటూ శ్రీరామచంద్ర ప్రభు శబరీమాతను అడిగారు. అంటే ఈ భాగంలో మనం ఏం నేర్చుకోవాలో స్వామి మనకు చెప్తూ ఉన్నారండి. వృద్ధాప్యంలో మనం ఫోకస్ చేయాల్సింది ఈ విషయాలపైనే. మన సాధన బాగుపరుచుకోవాలి. అక్కర్లేని విషయాల్లో తలదూర్చడం అనేది మానేసి భగవత్ సేవ చేసుకోవడం అనేది మనకు, మన కుటుంబ సభ్యులకు అందరికీ కూడా చాలా మంచిదని స్వామి ఇక్కడ చెప్తూ ఉన్నారు. అంటే పిల్లలకు ఒక కుటుంబం అనేది ఏర్పడిన తర్వాత పిల్లల యొక్క ప్రతి విషయంలో కూడా మనం వేలు పెట్టి తప్పులు ఎంచుతూ ఉంటే వాళ్ళు అంతగానే మన నుండి మనకు దూరమైపోతూ ఉంటారు. అందుకే మన వయస్సుకు తగ్గట్టుగా మన ప్రవర్తనను మనం మార్చుకోవాలి. ఒక్కసారి పిల్లలకు పెళ్ళిళ్ళు చేశామా అంతే, వారి విషయాల్లో మనం ఇన్వాల్వ్ అవ్వకూడదండి. వాళ్ళు ఏదైనా అడిగితే చక్కగా మంచి చెడు అనేవి చెప్పొచ్చు, దానిలో తప్పులేదు. మీకు శక్తి ఉంటే వాళ్ళకి ఏదో ఒక సహాయం కూడా చేయవచ్చు. ఎక్కువగా భగవత్ సేవలో నిమగ్నమై రామాయణ, భగవద్గీత, భాగవతాదులు చదువుకోవడం, శ్రవణం చేయడం చాలా మంచిది. అప్పుడు ఇలాంటి వృద్ధాశ్రమాలనేవే రానే రావు కదండి, అవసరమే లేదు. శక్తి ఉన్నప్పుడంతా కోడల్ని కాల్చుకు తింటారు, తర్వాత కోడలేమో వీళ్ళని కాల్చుకు తింటుంది, లే లేదా వృద్ధాశ్రమంలో పడేస్తూ ఉంటుంది. ఇక్కడ ఎవరిది తప్పండి? అందుకే ఎవరినీ కూడా చులకనగా చూడకూడదు. సర్దుకుపోవడం అనేది అందరి బాధ్యత అండి. ఈ సంసారాన్ని జయించే శక్తి మనకు కావాలంటే మరి భగవత్ సేవా సాధన అనేది ఎంతో ముఖ్యం కదా. సర్లే, మనం ఇక Ramayanam లోకి వెళ్ళిపోదాం. అలా రాముడు శబరీమాతను అడిగినప్పుడు శబరీమాత ఇలా చెప్తూ ఉందండి. ప్రభు, ఈరోజు ఎంతో మంచి రోజు కనుకనే మీ దర్శన భాగ్యం మాకు లభించింది. ఈ రోజున మా గురువుగారైన మతంగ ఋషి ఎంతో సంతోషిస్తారు అంటూ భగవన్ శ్రీరాముని ముందే శబరిమాత తన గురువును తలుచుకుంటూ ఉంది. ఎవరైతే తమ యొక్క గురువును మొదటిగా గౌరవిస్తారో అలాంటి వారిని చూసి భగవానుడు ఎంతో సంతోషిస్తారట. ఆధ్యాత్మిక సాధనలో మనం భగవానుని చేరుకోవడానికి మనకు గురువు అనుగ్రహం తప్పక కావాలి కదండి. గురువు ద్వారానే మనం భగవానుణ్ణి చేరుకోగలం. శబరిమాతకు ఐదు సంవత్సరాల వయస్సున్నప్పుడు మతంగ ఋషి ఆశ్రమానికి వచ్చిందట. తర్వాత ఒకరోజు మతంగ ఋషి, అమ్మా Shabari, ఒకానొకనాడు మహావిష్ణువు శ్రీరాముని రూపంలో ఇక్కడికి వస్తారు, నువ్వు చక్కగా ఆయన్ని ఆరాధించుకో అని చెప్పి ఆశ్రమంలో అందరితో మతంగ ఋషి వైకుంఠానికి వెళ్ళిపోయారట. అప్పటి నుండి తొంభై ఐదు సంవత్సరాల పైబడిన ఇప్పటి వరకు కూడా ప్రతిరోజు ప్రతి క్షణం రాముని కోసం ఎదురు చూస్తూనే ఉంది శబరిమాత. ఎంతో శ్రద్ధగా ప్రతిరోజు ఆశ్రమం మొత్తం కూడా శుభ్రపరచడం, అందమైన ముగ్గులతో అలంకరించడం, అలాగే పువ్వులు తోరణాలు కట్టడము, రామచంద్రుని కోసం మాలలు తయారు చేయడము, స్వామి కోసం ఫలాలు తేవడము, ఇలా ప్రతిరోజు కూడా రాముడు వచ్చేంత వరకు కూడా ఎండ వాన చలి అని ఆలోచించకుండా సంవత్సరాలు సంవత్సరాలు కూడా గురువుగారు చెప్పారు శ్రీరామప్రభు తప్పక వస్తారు అని. ప్రతి క్షణం కూడా ఎదురు చూస్తూనే ఉండేది. అందువల్లే ఈ రోజున శబరిమాత యొక్క శ్రద్ధ భక్తి అనేవి ఫలించి శ్రీరాముని దర్శనం లభించింది. రామచంద్రుడు అమ్మకు వైకుంఠాన్ని ప్రసాదించారు. శబరిమాత స్వామికి స్వాగత అర్ఘ్య పాద్యాదులు చేసింది, స్వామికి కబుర్లు చెప్పింది, తను అల్లిన పూలమాలను సమర్పించింది, కోసుకొచ్చిన ఫలాలను నివేదించింది, స్వామిని కీర్తించింది. అంతేకాని పళ్ళు కొరికి ఎంగిలి పండ్లు పెట్టింది అని Ramayanam లో ఎక్కడా లేదండి. ఇది కల్పితం మాత్రమే. అయినా ఒకవేళ శబరిమాత ఎంగిలి ఎంగిలి పళ్ళను పెట్టినా కూడా స్వామి స్వీకరించి ఉండేవారేమో. ఎందుకంటే శబరిమాత యొక్క శ్రద్ధ, భక్తి, ప్రేమ అలాంటివి మరి. ఇక రామలక్ష్మణులిద్దరూ కూడా మతంగ ఆశ్రమం నుండి బయలుదేరి పంపా సరోవరాన్ని చేరుకున్నారు. పంపా నది కాదండి, పంపా సరోవరం. దీన్నే ఇప్పుడు తుంగభద్ర అని పిలుస్తున్నారు. పంపా సరోవరం దాటి కిష్కిందను చేరుకుంటూ ఉన్నారు. ఇక్కడితో Aranya kaanda అనేది పూర్తయిపోయిందండి. విన్నారు కదండి, ఈ రోజుతో మనం Aranya kaanda అనేది పూర్తి చేసుకున్నాము. నెక్స్ట్ మనం కిష్కిందకాండలోకి నెక్స్ట్ వీడియోలో వెళ్ళిపోదాము. మరి మీకు ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. జై శ్రీరామ్. స్వస్తి.